We are living in this world for sure, but for a short time. But our citizenship is in heaven. మన పౌరసత్వము పరలోకమందున్నది. మనమందరము కూడా మరణమును జయించి తిరిగి లేచిన మహిమాన్వితుడైనటువంటి ప్రభువు యొక్క ఆగమనము కొరకు మహిమ నిరీక్షణతో ఈ లోకములో ఎదురు చూస్తున్నాము. కాబట్టి because he lives, we can face, చెప్పండి, tomorrow, no matter the defeat. అది అది ఒక డిఫీట్ అంటే ఓటమి కావచ్చు, అది ఒక సమస్య కావచ్చు, అనారోగ్యం కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేకపోతే అవమానం కావచ్చు, ఒంటరితనం కావచ్చు, ఈవెన్ మరణము కూడా కావచ్చు. Because he lives, ఆయన జీవించుచున్నాడు కనుక, ఆయన మరణమును జయించి తిరిగి లేచాడు కనుక, my life is worth living for. నా జీవితానికి ఇదిగో జీవించడానికి ఒక యోగ్యమైనటువంటి.